Charles Sobhraj ఇతను కేవలం ఒక హంతకుడు మాత్రమే కాదు, ఒక సైకలాజికల్ మ్యానిపులేటర్. మనుషులను మాటలతో బురిడీ కొట్టించడం ఇతని నైజం. పంతొమ్మిది వందల డెబ్బైలో ఆసియా అంతటా పర్యాటకులను చంపి వారి పాస్పోర్ట్లతో ప్రయాణించేవాడు. ఇతని నేరాల చిట్టా చాలా పెద్దది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇండియన్ పోలీసులకి ఇతను దొరికిపోయాడు. అందరూ అనుకున్నారు, హమ్మయ్య, వీడి కథ కంచికి చేరింది, ఇక తీహార్ జైల్లో చిప్పకూడు తింటాడు అని. కానీ చార్లెస్ ప్లాన్ వేరే ఉంది. అతనికి తెలుసు, ప్రతి మనిషికి ఒక రేటు ఉంటుంది, ప్రతి సిస్టమ్కి ఒక లొసుగు ఉంటుంది అని.
We know you were there that night. Why did you lie? I am telling the truth, Inspector. I was at home. Your neighbors say otherwise.
Tihar జైల్లోకి enter అవ్వగానే అతను చేసిన పని భయపడ్డం కాదు, అబ్జర్వ్ చేయడం. ఎవరు అవినీతి పరులు, ఎవరికి డబ్బు అవసరం ఉంది, ఎవరి దగ్గర ఏ బలహీనతలు ఉన్నాయి. తీహార్ జైల్లో చార్లెస్ లైఫ్ ఎలా ఉండేదో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. బయట సామాన్య పౌరులకు దొరకని సౌకర్యాలు అతనికి జైలు లోపల దొరికేవి. అతను తనకున్న అక్రమ సంపాదనను ఉపయోగించి జైలు గార్డులను, వార్డెన్లను తన పని మనుషులుగా మార్చుకున్నాడు.
वो नहीं पता कि वो हैं कौन और उन्होंने क्या किया है, लेकिन उनकी जिंदगी इस कमरे तक सीमित है।
అతని సెల్లో కలర్ టీవీ ఉండేది. చదవడానికి లేటెస్ట్ ఫారిన్ మ్యాగజైన్స్ వచ్చేవి. జైలు భోజనం కాదు, బయట రెస్టారెంట్ నుంచి స్పెషల్ ఫుడ్ వచ్చేది.
ये सामान्य जेल का खाना नहीं है।
అంతేనా, అతనికి నచ్చినప్పుడు ఫోన్ కాల్స్ మాట్లాడుకునేవాడు.
एक वक्त के खाने की कीमत एक गार्ड के हफ्ते भर की तनख्वाह से भी ज्यादा है।
జైలు అధికారులే అతనికి సిగరెట్లు వెలిగించి ఇచ్చేవారు అంటే పరిస్థితి ఎలా ఉండేదో అర్థం చేసుకోండి. చార్లెస్ శోభరాజ్ జైల్లో ఉన్నాడా లేక వెకేషన్లో ఉన్నాడా అన్న అనుమానం వచ్చేలా ఉండేది అతని లైఫ్ స్టైల్. ఇదంతా ఎందుకు సాధ్యమైంది? ఎందుకంటే కరప్షన్. అతను డబ్బుని నీళ్ళలా వెదజల్లేవాడు. తీహార్ జైలు సిస్టంలోని ప్రతి అధికారిని అతను ఫ్రెండ్ చేసుకున్నాడు. వాళ్ళు అతన్ని ఒక క్రిమినల్లా కాకుండా చార్లెస్ సాబ్ అని పిలిచే స్థాయికి తెచ్చుకున్నాడు. కానీ ఇదంతా ఒక పెద్ద ప్లాన్లో భాగమని ఆ అధికారులకు తెలీదు. కట్ చేస్తే పంతొమ్మిది వందల ఎనభై ఆరు చార్లెస్ జైలు శిక్ష ముగిసే సమయం దగ్గర పడుతుంది. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఇండియాలో అతని శిక్ష పూర్తయితే అతన్ని వెంటనే థాయిలాండ్ పోలీసులకు అప్పగిస్తారు.
Look at the concentration here in Thailand.
థాయిలాండ్లో Charles మీద అనేక హత్య కేసులు ఉన్నాయి.
They're moving product through this port.
అక్కడ గనుక వెళ్తే అతనికి ఖచ్చితంగా ఉరిశిక్ష పడుతుంది.
We have to intercept the shipment before it leaves the Gulf.
Charles శోభరాజ్కి చావంటే భయం. అందుకే అతనికి ఒక అద్భుతమైన ఐడియా వచ్చింది. నేను ఇండియా జైలు నుంచే పారిపోవాలి, మళ్ళీ దొరికిపోవాలి.
They think they have me trapped, but the real game is just beginning.
అవును, మీరు విన్నది నిజమే. అతను పారిపోయి మళ్ళీ దొరికిపోవాలని అనుకుంటున్నాడు. ఎందుకు?
The pieces are all in place.
ఎందుకంటే జైలు నుంచి పారిపోతే మళ్ళీ కొత్త కేసు బుక్ అవుతుంది. ఆ కేసు విచారణ పేరుతో ఇక్కడ ఇంకా కొన్ని సంవత్సరాలు ఉండవచ్చు. ఈలోపు థాయిలాండ్ కేసుల టైం లిమిట్ అయిపోతుంది. అంటే ఇరవై ఏళ్ళు దాటిపోతుంది. అప్పుడు థాయిలాండ్ పోలీసులు అతన్ని ఏమీ చేయలేరు. దీనికోసం అతను ఎంచుకున్న రోజు మార్చ్ పదహారు పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ఆ రోజు ఆదివారం. చార్లెస్ శోభరాజ్ తన పుట్టినరోజు అని జైలు సిబ్బందికి చెప్పాడు. నిజానికి అది అతని పుట్టినరోజు కాదు. ఒక గ్రాండ్ పార్టీ అరేంజ్ చేశాడు. బయట నుంచి కేకులు, స్వీట్స్, ఫ్రూట్స్ తెప్పించాడు.
Telling you, I wasn't even there when it happened.
jail గార్డులు, వార్డెన్లు, ఇతర సిబ్బంది అందరూ ఆ పార్టీకి ఆహ్వానించబడ్డారు.
You've got the wrong guy. Your prints say otherwise.
Charles అంటేనే వారికి ఎంతో ఇష్టం కదా. పైగా ఫ్రీ ఫుడ్, ఎవరూ అనుమానించలేదు.
కానీ ఆ స్వీట్స్, కేకులలో చార్లెస్ ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ కలిపాడు. అదే లారాక్సిటిల్. ఇది ఒక పవర్ఫుల్ నిద్రమాత్ర. అతను ఆ మందుని పొడి చేసి తెలివిగా స్వీట్స్లో, కస్టర్డ్స్లో కలిపేశాడు.
Another successful raid means more sweets for us.
party మొదలైంది. గార్డులు ఆనందంగా తింటున్నారు. హ్యాపీ బర్త్డే చార్లెస్ అని పాటలు పాడుతున్నారు. చార్లెస్ నవ్వుతూ అందరికీ వడ్డిస్తున్నాడు. కొద్దిసేపటికే సీన్ మారింది. ఒకరి తర్వాత ఒకరు గార్డులు తూలడం మొదలుపెట్టారు. కళ్ళు తిరుగుతున్నాయి. కొందరు కుర్చీల్లోనే స్పృహ కోల్పోయారు. కొందరు నేల మీద పడిపోయారు. జైలు గేట్ దగ్గర ఉండాల్సిన సెక్యూరిటీ గార్డులు కూడా గాఢ నిద్రలోకి జారుకున్నారు. Tihar jail Indian highest security prison ఇప్పుడు పూర్తిగా నిశ్శబ్దంగా ఉంది. అందరూ నిద్రపోతున్నారు. మేల్కొని ఉన్నది కేవలం చార్లెస్ మరియు అతని గ్యాంగ్ మాత్రమే. charles sobhraj ఏమాత్రం తొందరపడలేదు. చాలా కూల్గా పడిపోయిన గార్డుల జేబులోంచి తాళాలు తీసుకున్నాడు. తన దగ్గర ఉన్న డబ్బుని సర్దుకున్నాడు. తనతో పాటు మరో ముగ్గురు ఖైదీల్ని తీసుకుని జైలు ప్రధాన ద్వారం అంటే మెయిన్ గేట్ వైపు నడిచాడు. గేట్ తాళం తీశారు. బయట రోడ్డు మీదకి వచ్చారు. అక్కడ గోడలు దూకలేదు, సొరంగాలు తవ్వలేదు. సింపుల్గా రోడ్డు మీద వెళ్తున్న ఒక ఆటోని ఆపి అందులో ఎక్కి మాయమైపోయారు. మరుసటి రోజు ఉదయం వేరే షిఫ్ట్ గార్డులు వచ్చి చూసేసరికి తీహార్ జైలు ఒక శ్మశానంలా నిద్రపోతుంది. అధికారులను లేపడానికి ముఖం మీద నీళ్లు చల్లాల్సి వచ్చింది. విషయం తెలిసాక ఢిల్లీ పోలీసుల గుండెల్లో రైళ్లు పరిగెట్టాయి. అంతర్జాతీయ మీడియాలో ఇండియా పరువు గాల్లో కలిసింది. ఒక ఖైదీ జైలు సిబ్బందికి స్వీట్లు పెట్టి పారిపోయాడు అనే వార్త ప్రభుత్వం పాలిటి పెద్ద జోక్గా మారింది. కానీ ఇందాక చెప్పుకున్నాం కదా, చార్లెస్ ప్లాన్ ఎప్పటికీ పారిపోవడం కాదు, కేవలం థాయిలాండ్లో ఉరిశిక్ష తప్పించుకోవడానికి టైంపాస్ చేయడం. కొన్ని రోజుల తర్వాత అతను గోవాలో చాలా రిలాక్స్డ్గా పార్టీ చేసుకుంటూ పోలీసులకు దొరికిపోయాడు. ఆ అరెస్ట్ కూడా అతను ప్లాన్ చేసిందే అని అంటుంటారు చాలామంది. జైలు బ్రేక్ చేసినందుకు కొత్త శిక్ష పడింది. ఇండియాలో మరో పదేళ్లు ఉండాల్సి వచ్చింది. ఈలోపు థాయిలాండ్ కేసుల టైం లిమిట్ అయిపోయింది. అతను చావు నుంచి తప్పించుకున్నాడు. ఫ్రెండ్స్, charles sobhraj కథలో క్రైమ్ ఎంత ఉందో మన సిస్టమ్ ఫెయిల్యూర్ కూడా అంతే ఉంది. కోట్లాది రూపాయల ఖర్చుతో కట్టిన గోడలు, తుపాకులు పట్టుకున్న గార్డులు ఇవేవి ఒక్క క్రిమినల్ని ఆపలేకపోయాయి. ఎందుకంటే ఇక్కడ ఆపాల్సింది మనిషిని కాదు, అతనిలో ఉన్న అవినీతి అన్న ఆలోచనని. డబ్బు ఉంటే జైలు కూడా స్వర్గంలా మారుతుంది అని స్వీట్స్ పెట్టి జైలు గేట్లు తెరిపించొచ్చని charles sobhraj నిరూపించాడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటి ఆ సంఘటన ఇప్పటికీ ఇండియన్ హిస్టరీలో ఒక మాయని మచ్చ. ఒక క్రిమినల్ తెలివితేటల ముందు చట్టం తలవంచిన రోజు అది. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయం ఏంటి? చార్లెస్ తెలివైనవాడా లేక మన వ్యవస్థ బలహీనమైందా? కింద కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Director four zero four signing off.